మార్కెట్ యార్డ్ ఆదాయం ఏ రకంగా పెంచాలని మీద సభ్యులందరూ మాట్లాడారు ఇలా గౌరవ సభ్యులు చైర్మన్ వైస్ చైర్మన్ డైరెక్టర్ సార్లు హియర్ అందరూ మాట్లాడారు దాని వరకు మనము కొన్ని చెక్ పోస్టులు ఉన్నాయి కదా పెంచుకోవాలా కొన్ని సరుకులు అట్టే వెళ్ళిపోతూ ఉన్నాయి అయితే ధాన్యం అయితే పండించినంతా పొలములను కొనుక్కుని పచ్చు వెళ్ళకుండా పోతూ ఉంది దానికి సెస్ రావాలా ముందు ప్రభుత్వంలో రెండు టూ పర్సెంట్ సెస్ వన్ పర్సెంట్ చేసినాడు చంద్రబాబు గారు కాబట్టి ఆదాయం తగ్గిపోతుంది కాబట్టి ఆదాయం ఏ రకంగా అనేది ఉంది ఇది మార్కెట్ యార్డ్ ఏమంటే మాకు నంద్యాల మార్కెట్ యార్డు ఊరు మధ్యలో ఉంది కాబట్టి దీని ఆదాయం పెంచుకుందామనే ఆలోచన వీళ్ళకందరికీ ఉంది దండరికి వాళ్ళ అభిప్రాయంతో కూడా మేము కూడా ఎక్కువ నేను కూడా ఎక్కి పూజిస్తూ ఉన్నాను అందులో దాదాపుగా ఎన్ని షాపులు ఉన్నాయని ఇరవై ఎన్ని ఉన్నాయో ఇరవై షాపులు ఉన్నాయట ఇటు పది పది ఇరవై షాపులు అది మళ్ళీ నంది సమైఖ్య ఉంది అది పరిస్థితి పైన మీకు దాదాపుగా ఇరవై షాపులకు అంత కలిపితే ఎంత వస్తుందో నాకు తెలుస్తుంది నలభై వేలు యాభై వేలు వస్తూ ఉంది అది అదైతే ఉచితంగా ఉంది ఇది నంది సమైఖ్య అది ఫ్రీ ఇంక దాని బాడిగే లేదు ఇంకా ఏడన్నా ప్రభుత్వ స్థలం బాడగా లేకుండా జరుగుతుందా మీరు చెప్పాలి నేను కాదు నా నా సొమ్ము కాదు అందరం నువ్వు కానీ నేను కానీ ఉంటాము పోతాము ఇది శాశ్వతంగా ఉంటుంది కమిటీ మార్కెట్ అనేది అది ఫ్రీ అయిపోయింది దానికి ఎంత కడతానో ఆయన చేయాలి చైర్మన్ గారు తెలియాలా నాకు తెలిసిన వరకు షాపులకు మాత్రం ఒక షాపుకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఓపెన్ యాక్షన్ చేయకుండా రిజర్వేషన్ చేసుకుని ఇచ్చారు అట్లా చేయకూడదు ఎప్పుడు కూడా వెరీ రాంగ్ ఇల్లీగల్ ఏదన్నా కానీ ప్రభుత్వ స్థలము మీరు ఓపెన్ యాక్షన్గా పోండి ఎవరు ఆ కృష్ణారెడ్డి అని ఎవడో నాకు తెలుదు ఆయన పేరు మాత్రం శిల్ప సహకారాన్ని పెట్టాడు మన శిల్పాకు సంబంధం ఉందో లేదో నాకు తెలుదు ఆయన ఉచిత సేవ చేస్తా అంటాడు చేసుకోకపో నేను అమ్ముకోడా చేసుకో సేవ చేయడానికి ఎవ్వడు కాదు ఉండలే నీ స్థలంలో పెట్టుకొని ఉచితంగా తక్కువ ధరకు పప్పు ఉప్పు నూనె గీనెస్తే మేము సంతోషపడతాం కానీ ఇక్కడ బయట మామిడి పండు మీరు పోతే అడగండి అడగడ ఇస్తున్నాడు నేను నన్ను అడగకండి కూరగాయలు పెట్టారు పళ్ళకు పళ్ళ షాపులు పెట్టారు ఎంత ఇస్తారో నేను చెప్ప నన్ను అడగకండి పోయాడు టీ టీహోటర్ వాళ్ళే యాక్షన్ వేస్తారు వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళే యాక్షన్ వేస్తారు ముప్పై ఐదు వేలు ఇస్తున్నాడు దీనికి ఎంత వేయాలో మీరు ఆలోచన చేసుకొని మీరు చెప్పండి యాక్షన్ నేనేలే మార్కెట్ యాడ్ వేసినారు వీళ్ళే వేసినారు కమిటీ నిర్ణయం ఏం లేక హైకోర్టు ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా హైకోర్టు సమస్య ఉంది హైకోర్టులో వాళ్ళకేమంది కమిటీ నిర్ణయం తీసుకోండి చెప్పింది కార్మిటి నిర్ణయం హైకోర్టులో చెప్తారు వాళ్ళు చేస్తారు వాళ్ళు నిర్ణయం వాళ్ళు అడ్వకేట్తో మాట్లాడుకొని హైకోర్టు ఏం ప్రేంట్ చేయాల ప్రేంట్ చేసి హైకోర్టు కాదండి ఇప్పుడు మీరు అందరు సమర్థించాలా ఏమైంది సమయం ఇది నీ ఇంట్లో బాడకుండా నీకు రెండు వేల ఎందుకు కూడా నేను ఇంటికి బాడుకుంటాడా ఎడారు మీరు మీరు రానికి పోనికి నేను పిలుస్తానే పిలిస్తే వాడిని పిలిస్తే పెట్రోల్ డీజిల్ ఎంత ఖర్చు అవుతుంది మీకు మీ బాధ ఎవరు చెప్పుకోవాలా నేను పిలుస్తా ఎక్కడ నుంచి రావాలా మీరు డీజిల్ పెట్రోల్ ఇవ్వడా ఎవరు ఇవ్వాలయా రెండు వేల ఎందరికి ఇస్తారా మీరు ఎవరా మహాన్వాడు కృష్ణారెడ్డి జగదీశ్వరెడ్డి అంటే ఎవరు వాళ్ళు పేరు మాత్రం శిల్పాన్ని పెట్టారు కాబట్టి కోర్టులో ఉంది ఇది వాళ్ళ కోర్టులో శిల్పా అంటే మేము కాదంటే మనం వేస్తాం వాళ్ళు కోర్టు న్యాయము కోర్టు దాని పని దాని పరిధి అది చేస్తుంది కాబట్టి బోర్డు నిర్ణయం ఇది బోర్డు నిర్ణయం నేను కూడా సమర్థిస్తా ఉన్నా పోయి పోతే పోతే అడగండి మంచి మార్పులు వేసి గడిచినాం రోడ్డు బండి మీ చేసి మా నాయన్యా మా నాయన్ మా నాయన్ దా నీకు ఇస్తే ఇవ్వం నువ్వు రెండు వేల వందలు ఇస్తావా నీకు ఇప్పుడు పోతే కదా రిజర్వేషన్ మళ్ళీ అదే అడిగినారు మీరు ఇప్పుడు కాదు అప్పుడు వదిలే ఐదేళ్ళ ముందు నువ్వు ఇంకా ఐదేళ్ళ ముందు మనం ఉన్నాం అప్పుడు నీవు ఉండి వేసుకున్నావు అది ఆ పద్ధతి పద్ధతి ఓపెన్ యాక్సారే ఆయన మీరే అప్పుడు అంటే అప్పుడు ఎప్పుడు రెట్టింది నేనా ముట్టించింది నివాది దీన్ని అసలు రాజకీయాలు లేవు అప్పుడు ఇట్ నాట్ ఇన్ ద పాలిటిక్స్ మేము రెండు వేల నాలుగు తర్వాత వచ్చినాము రెండు వేల నాలుగు తర్వాత అంతే కదా అంత ముందు నేనే కాదు ఇక్కడ ఉండింది పుట్టాల శివ ఫోటో పెట్టాడు ఆయనే కాదు ఇక్కడ చైర్మన్గా ఉండింది ఆయన రైతులు ఏది రైతులు ఏది పండిస్తారో ఆ పంటలు పండించడానికంతా దానికంత ఫెటిలైజర్స్ ఫెర్టిసైడ్స్ కెమికల్స్ అన్ని పెట్టి చేపలు పెట్టి ఆయన ప్రభుత్వం అమ్మైతే హయ్యెస్ట్ రైతులకు ఇక్కడ కొన్నారని చెప్పి ఆయనకు విదేశాలకు కూడా పంపించారు కంపెనీలు విదేశాలు కూడా విన్నాడు ఆయన కంపెనీల తరఫున బాగా విన్నాడు రైతుల కోసం పక్కన గడిచాడు ఆయన మళ్ళీ మీరు మధ్యలో వచ్చి నేను వచ్చానంటే ఎట్లా రెండు వేల వచ్చినా మీరు అంతకుముందు రాజకీయాలు లేరు కదా మీరు కాబట్టి అది ఎవరు ఆ శిల్ప అనే పెట్టినాడో వాళ్ళ ఇంటి పేరు అయితే శిల్ప కాదు ఏమో నాకు తెలియదు నాకేది ఆయన ఇంటి పేరు ఎందుకంటే నాకు కూడా పనిచేసాడు కదా మాజీ ఎమ్మెల్యే సంగతి ఆయనకి తెలుసు ఇప్పుడు ఆయన రేపు కాదు కోర్టులో పోయి నేను శిల్పా కాదంటే ఏం చెప్తావా మా ఇంటి పేరు ఏం చెప్పావా కాబట్టి అనేది ఎవడైతే తీసుకున్నాడో జగదీశ్వర్ రెడ్డి ఆ కిషన్ రెడ్డిని కూడా చెప్తాడు ఆయన కూడా లే ఆయనకు ఉండాలి కదంటాడా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే చెప్పిన సేవ చేస్తున్నాడు చేయండి సేవ ఇవ్వదంటే బయట పెట్టు మొబైల్ సేవ్ మొబైల్ పెట్టు ఆయన మొబైల్ స్టాప్ పెట్టిపో వీధు విధులు పెట్టుకో ఉచితంగా అమ్ముతాను అన్నమా పది రూపాయలకు ఇరవై రూపాయలకు తక్కువ అమ్ముతాడు సంతోషం మాకు అంతకన్నా నేను ఎందుకు వచ్చాను నేను రోడ్లు ఎక్కిస్తే ఉండను వద్దనేరా నాకు అవసరం వచ్చింది కాబట్టి నేను ఇచ్చిన రేపు రోడ్డు రావాలా తొమ్మిది కోట్ల రూపాయలు బ్రిడ్జి వదిలేసిపోయి ఎవరు ఇవ్వాలి తొమ్మిది కోట్ల రూపాయలు కంట్రాక్టర్ మళ్ళీ ఆడ ల్యాండ్ దిగాలి ల్యాండ్ యాక్చువేషన్ దిగాలి నేను మధ్య నాకు అవసరం లేదు నేను ఫ్రీగా ఇస్తాను అది కూడా నువ్వు పోనీ ఏమో మనకేముంది ఇంకా అయిపోయాయి ఇంకే లక్ష్యం మా వయసు కూడా అయిపోయింది నువ్వు కూడా చరిపోతుండవు నేను తిరుగుతా ఉంటే ఆ పవన్ కాఫీ చెప్తున్నాడు గారు ప్రజాసేవ చేయాలా నాకు కష్టం వచ్చింది నేను నడవలే కూడా రాజకీయాల్లో అంతే కదా కష్టమో నష్టమో నేను భరించుకుంటా కానీ మీకు సంబంధం లేదు కదా కాబట్టి దాని గురించి అదే చెప్పి క్లారిటీ ఇస్తున్నా ప్రజాసేవ చేయాలి ఇవ్వడం మేము వద్దు ఇది ప్రజలది కాదు ఇది మీ సొంతం కాదు ఇది ప్రభుత్వాన్ని తన ప్రభుత్వాన్ని ఆదాయం పెంచాలా కానీ ప్రభుత్వాన్ని ఆదాయాన్ని గడి కొడట్లయితే ఎవరు ఆ మహానుభావుడు కృష్ణారెడ్డి జగదీశ్వరి పిలిపి పిలిపించి మాట్లాడి కొట్టు వయల్లు కాదు ఫ్రెండ్ చేసేది వాళ్ళు ఫ్రైన్ అయ్యేది వాళ్ళు వాళ్ళు కదా కొట్టాడేది మీరు బ్యాక్గ్రౌండ్ ఏముంటారు అది మాకు తెలుసు ఓపెన్గా వచ్చేది ఎవరు బహిర్గతంగా వాళ్ళే వస్తారు